ఇది ఎప్పుడైతే మనకు స్టార్ట్ అయిందో లాస్ట్ 1 ఇయర్ నుంచి జూన్ 20, 2024లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి మేడం.
ఇంత పెద్దగా ఉందన్న, చాలా ఖర్చు ఉంటుంది కదా దీనికి.
అవును, ఇది దాదాపు 13 క్రోర్స్ వరకు ఖర్చు అయింది.
13 కోట్లు.
అవును సార్. అయితే యాక్చువల్గా ఏంటంటే చిన్నగా 3 క్రోర్స్లో ప్లాన్ చేసారు మాకు తెలిసిన విషయంలో. అయితే అది కట్టుకుంటా వెళ్ళడంలో అరౌండ్ 13 క్రోర్స్ వరకు ఖర్చు అయింది.
అందుకనే పెద్దలు అంటారు, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు.
పెళ్ళి చూడు
అంటే అది స్టార్టింగ్ అనుకునేది ఒకటి ఉంటుంది ఉంటుంది.
తర్వాత ఎక్స్పెక్ట్.
మరి 13 కోట్లతో కట్టించారు అంటారు కదా రాజగోపాల్ రెడ్డి గారు.
అవును అవును సార్.
అయితే ఇప్పుడు మరి మెయింటెనెన్స్ ఎట్లా ప్లాన్ చేస్తారు?
మెయింటెనెన్స్ వచ్చేసి స్టార్టింగ్లో ఇంత పెద్ద మెయింటెనెన్స్ చేయాలంటే కష్టంగా అనుకున్నారు. వేరే ఫౌండేషన్స్, ఎన్జిఓస్ను కూడా సంప్రదించడం జరిగింది. అంటే వాళ్ళను కూడా అడగడం జరిగింది. ప్రతి వారు చేతులు ఎత్తేసారు. లాస్ట్కి మళ్ళీ ఇదే రుద్రమదేవి మహిళా మ్యాక్స్ వాళ్ళే ఒక ఎన్జిఓ ఫామ్ చేసుకొని దీన్ని నడపడం జరుగుతుంది. దీనికి మళ్ళీ ఫ్యూచర్లో ప్రాబ్లం రావద్దని రాజగోపాల్ రెడ్డి సార్ గారు మన గవర్నమెంట్తోని 100 మెంబర్స్ ఇన్మేట్కి ఒక సపరేట్ జీవో తెప్పించి టైఅప్ చేపించడం జరిగింది.